నమస్కారం, నా పేరు రాజేందర్, మాది యామపూర్ గ్రామం, ఇబ్రాహీంపట్నం మండల్, డిస్టిక్ జగిత్యాల్. నేను ఒక 2 ఎకరాలు పసుపు వేస్తా. ఒక ఎకరము కొంచెము నానుందని చెప్పి ప్లాసిల్ వాళ్ళ కంపెనీ అది ఇచ్చిండ్రు, సిలికాన్ ఇచ్చిండ్రు. అది వేసి చూసిన, నాకు ఇప్పుడైతే కొంచెము బాగా అనిపిస్తుంది. ఆకు కూడా కొంచెము వెడల్పు వచ్చింది. ఇగో ఈ విధంగా ఉంది, బెటర్ అనిపిస్తుంది. వెయ్యని దాంట్లో ఈ విధంగా లేదు, వేసిన దానికి వేయని దానికి డిఫరెంట్ అనేది కనిపిస్తుంది. ఇంతకుముందు చూసినాం కదా అన్న, అది వాడింది, ఇదేమో వాడంది. వాడంది గ్రోతింగ్ లేదు, ప్లస్ మళ్ళీ హైట్ చిన్నగా ఉన్నది, దృఢత్వంగా లేదు. ఆకు కూడా కొంచెం చిన్నగానే వచ్చింది, ఆకు వెడల్పు కూడా రాలేదు.
హైట్ దానిలో దీనిలో హైట్ ఎంత తేడా ఉంది?
హైట్ బాగా పరాకు ఉంది. అది ఇక్కడికి ఉంది, ఇదేమో ఇక్కడికి ఉంది. పరాకు ఉంది అన్న, పరాకు బాగా పరాకు ఉంది.